ఇప్పుడు మీరు అసలు హిందుత్వంలోకి ఎట్లా వచ్చారు?
మీ వీడియోలు చూసే నేను మారాను.
ఉమ్,
మారి తెలుసుకుందామని అసలు ఆ చిన్నప్పుడే మారిపోయాను కదా క్రైస్తవం. ఏందా మా తెలుసు మా బంధువులను అడిగితే తంజావూరు నాడ, మేము తమిళనాడు నుంచి వచ్చిన తంజావూరు నాడార్స్ అని ఆంధ్రాలో సగం మంది సెటిల్ అయిపోయారు. అంటే మా తాతల కాలం నుంచి శివగోత్రం, మా కులదైవం వెంకటేశ్వర స్వామి, శివుడు, పిల్లయారు, పిల్లయారు అంటే వినాయకుడు, సుబ్రహ్మణ్య స్వామి, వీళ్ళు నలుగురు మా శివగోత్రం.
ఉమ్, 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 ఉమ్,
మా వంశంలో మహా అయితే ఒక నలుగురు క్రైస్తవంలోకి వచ్చారు.
ఉమ్.
మా వంశంలో వచ్చిన ఒక పెద్ద క్రైస్తవ కుటుంబంలో అందరు క్యాన్సర్తో చనిపోయారు. ఒక్క ఆమె ఎయిడ్స్తో, ఒక్క అతను ఎయిడ్స్తో చనిపోయారు.
క్రైస్తవ కుటుంబంలో
క్రైస్తవ కుటుంబం, ఇంట్లోనే చర్చి, ఇంట్లోనే పిల్లలు, ఇంట్లోనే బల్లుడు, కొడుకు, కూతురు, కోడలు అన్నీ ఒక ఇంట్లోనే, అదే చర్చి, అదే ఇల్లు, అన్నీ అదే.
అందరూ క్యాన్సర్తో చచ్చిపోయారు.
ముగ్గురు క్యాన్సర్తో చనిపోయారు, ఒకరు ఒక్క అతను ఎయిడ్స్తో చనిపోయాడు.
ఆ, ఆ.
గందరగోళం అయిపోయింది, ఎట్టోలు ఎటు ఎవ్వరు లేరు. అయినా ఆయన ఫాస్ట్గానే చలామణిగా ఉన్నాడు ఇప్పటికీ.
అసలు మీరు అన్నీ మెయిన్ ఎడిషన్ ఫ్రంట్ పేజీలో తాటికాయంత అక్షరాలతో న్యూస్ వేయాల్సిన ఐటమ్స్ చెప్తున్నారు అన్నీ అసలు.
చర్చి కూడా అమ్మేశారు. ఆహా, అదే ఇప్పుడు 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 ఇప్పటికి ఆయన ఫాస్ట్. ఆయన ఆయన కుటుంబం జీవితం సర్వనాశనం అయిపోయింది ఫాస్ట్.
అయినా పాస్టరే. ఆ.
కారణం ఏంటంటే ఆయన ఏం పని చేసుకోలేడు.
మరి ఇప్పుడు ఇప్పుడు వాళ్ళ దేవుడు అద్భుతాలు చేస్తాడు కదా, హిందువులు మతం మారుస్తున్నారు కదా,
ఆయన బతికిస్తున్నాడు కదా సార్, వాళ్ళు చెప్పేది అదే కదా, ఇంతమంది పోయినా నన్ను బతికిస్తున్నాడు కదా, అదే నా దేవుడు.
అంతమందిని ఎందుకు చంపేశాడు?
అది సంబంధం లేదు, నేను బతుకున్నాను కదా, నేను అది కాపాడలేకపోయాడు.
ఇప్పుడు రోగాలు వచ్చిన వాళ్ళని మతం మార్చే కారణం.
వాళ్ళ భార్య క్యాన్సర్తో చనిపోయింది, పాస్టర్ గారి భార్య క్యాన్సర్తో చనిపోయింది, కాపాడలేకపోయాడు.
ఉమ్, ఉమ్,
పాస్టర్ గారు ఇద్దరు కొడుకులు ఈ డబ్బు విషయంలో గొడవపడి విడిపోయి ఉన్నారు.
ఉమ్,
అన్న వచ్చేసి చర్చి పెట్టుకున్నాడు, తమ్ముడు వచ్చేసి బయట పనులకు పోతున్నాడు. ఆస్తి కోసం ఆ తమ్ముడిని పక్కన పంపించేశారు
ఉమ్.
ఫాస్ట్ కొడుకులు.
అసలు మీ ఇవన్నీ మీకు తెలిసిన ఈ చర్చిలో జరిగే విషయాలన్నీ కలిపి ఒక పుస్తకం రాయొచ్చు కదా మీరు.
ఆ ఒక్క పుస్తకం చాలు సార్, అది మూడు వందల ముప్పై వేల పుస్తకాలు అవుతా ఉంటా, అంత బడ్జెట్ నా దగ్గర లేదు.
నిజంగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉన్నాయి అన్నీ అసలు.
నెల్లూరు అక్కడ ప్రతి ఒక్క ఫాస్ట్, నేను ప్రతి ఒక్క ఊర్లో, ప్రతి ఒక్క బెంగళూరు వెళ్ళున్నాను చర్చికి వెళ్ళున్నా, చెన్నై వెళ్ళున్నాను చర్చికి వెళ్ళున్నాను, ముంబై వెళ్ళున్నా చర్చికి వెళ్ళున్నా. భాష నాకు ముఖ్యం కాదు, చర్చికి పోవడం ముఖ్యం, పోకపోతే సాతాను.
ఇప్పుడు ఈ దరిద్రాలన్నీ చూడబట్టి మీకు ఎంత అంటే ఆవేశం కానీ ఎంత ఫైర్ కానీ మీరు గట్టిగా మాట్లాడగలుగుతున్నారు.
అవును ఉండింది, బయటికి రాలేకపోయాను. మీరు వీడియో మీ వీడియోలు చూసిన కాడి నుంచి నేను బయటకు వచ్చాను. అప్పుడు గూగుల్లో సెర్చ్ చేశాను నేను ఈ Shiva Shakti ఏంటంటే, అప్పుడు karunakar sugguna అప్పుడప్పుడే మీది మొత్తం చూస్తూ వచ్చాను. స్థాప ఇప్పుడు పలానా రెండు వేల పన్నెండులోనో ఎప్పుడో మీది స్థాపితం జరిగిందని, పదిహేను అది జరిగిందని అది మొత్తం చూసుకుంటా చూసుకుంటా ఉన్నాను.
రెండు వేల పదిహేను.
అప్పుడు ఓకే మీ చాలా వీడియోలు చూస్తూ వచ్చాను. ఫాస్ట్ల మీద కౌంటర్లు ముఖ్యంగా వస్తాయి నాకు. మీది ఇలా ఇది చేస్తున్నాను నేను, మీరు చెప్పే ప్రతి ఒక్క కౌంటర్ వస్తుంటుంది, ఆ కౌంటర్ వాస్తవమే. అప్పుడు అనిపించింది ఓకే నేను బయటికి ఇప్పటికీ రాకపోతే ఇంకా నేను తప్పు చేస్తున్నట్టే అని చెప్పి నేను బయటికి రాగలిగాను. ఒక పాస్టర్ ఒక విధంగా చెప్తాడు, ఇంకో పాస్టర్ ఒక విధంగా చెప్తాడు. వాళ్ళ వాళ్ళకే ఒక అండర్స్టాండింగ్లో ఉండదు వాళ్ళు చెప్పే విధానం కూడా. కానీ వాళ్ళు అర్థం చేసుకోలేకపోయారు. నేను మీ వీడియోలు ఎక్కువ చూస్తాను కదా, నేను అర్థం చేసుకున్నా, ఓకే వీళ్ళు చెప్పేది ఇది, వీళ్ళు చేసేది ఇది, మేము మారాల్సిన టైం వచ్చిందని చెప్పి నేను బయటకు వచ్చాను. అమ్మోళ్ళు అయితే అడిగారు, కానీ నేను ఒకటి ఒక్కటే చెప్పా, ప్రతి ఒక్కటి మీ విషయంలో జరిగిందమ్మా, ఈ ఒక్కటి నాకు వదిలేసేయండి, ఈ హిందుత్వం విషయం ఒకటి నాకు వదిలేసేయండి, నేను ఇటు వచ్చేస్తాను అంతే. ఆమె కూడా పెద్దగా ఏం అనలేదు. కానీ దేవుడి దయ వల్ల ఇప్పుడు నేను హిందువులోకి వచ్చేసాను, నా ఇది నేను తెచ్చుకున్నాను. ఇప్పుడు అదే మీ వీడియోలు చూసే నేను బయటికి రాగలిగాను, మీరు చెప్పే ప్రతి ఒక్కటి నమ్మే నేను బయటికి రాగలిగాను. ఇప్పుడు నేను పూజించేది కానీ ప్రతి శుక్రవారాలు నేను చేయలేకపోయినా నాకు రాదు, ఎందుకంటే చిన్నప్పటి నుంచి ఇదే చేశారు కాబట్టి నిజంగా నాకు రాదు, పూజా విధానం తెలియదు.
పూజా విధానం తెలియదు. ఏ ప్రత్యేకంగా ఇప్పుడు శాస్త్రోక్తంగా చేయాలనేం లేదు.
లేదు. అయినా నేను ఫోన్లు చేసి కొంతమందిని అడుగుతాను, నేను ఈరోజు నీసు తింటే చేయవచ్చా, తలస్నానం చేస్తేనే చేయ, ఇవన్నీ అడిగి తెలుసుకుంటున్నాను.
ఇప్పుడు మన దేవ్.
తెలుసుకొని నా ఫస్ట్ గుడికి పోయే ముందో లేదా దండం పెట్టే ముందో నేనేమో తప్పులు చేశాను అంటే ఇలాంటివి ఏమైనా చిన్న చిన్నవి పొరపాట్లు ఏమైనా ఉన్నాయని చూసి అప్పుడు నేను పూజ చేస్తాను. లేదంటే పూజారిని ఒక అతను ఉన్నాడు, ప్రతి శుక్రవారం నేను చేపిస్తాను.